The winners and the other team are also winners. Everyone worked really, really hard. It reminds me of the time that in our company also, Heritage Foods, we have these tournaments. They're fantastic bonding experiences, team building experiences. So congratulations once again. I was just telling everyone it was like watching Rajasthan Royals play against CSK. Very competitive match. So a big round of applause to all of you guys. Yeah, really happy for you guys. Congratulations.
మనం
Good, good, good job. Thank you. I'll come back and play again, okay? Enjoy చేస్తున్నారా? Good, good to see that. వేరే స్పోర్ట్స్ కూడా ఆడుతున్నారా? What else you play? Shuttle? Okay. Indoor courts కూడా ఉన్నాయా షటిల్కి? లేవా? బయట ఆడతారా? మరి రాత్రి ఎలా ఆడతారు? ఈవినింగ్ అయితే వాలీబాల్. మీరంతా చాలా హెల్తీగా ఉన్నారు. వీడియో గేమ్స్ అడిక్ట్ అవ్వకుండా స్పోర్ట్స్ ఆడుతున్నారు. I'm very proud to see that. Yeah, all the best. I come back. Volleyball tournaments కూడా చేద్దాము. చేస్తున్నారా volleyball tournaments? Oh, fantastic. Mixed girls and boys mix చేద్దాం. Okay, good. All the best. Thanks for playing. నమస్కారం అండి. నమస్కారం. వాళ్ళ హెల్త్ బాగుంది. వీడియో గేమ్స్ అడిక్ట్ అవ్వకుండా ఇక్కడ వచ్చి స్పోర్ట్స్ ఆడుతున్నారు. నాకు చాలా హ్యాపీగా ఉంది చూడటం. నాకు కూడా మీరు ఫ్యూచర్లో వచ్చి నాతో ఆడతారు ఇక్కడ వాలీబాల్ అవన్నీ ఆడతారు. ఓకే, thanks అండి. Thanks. Oh, లానా?
ఈ రోజే మీరు న్యూస్ చూసారో లేదో, అమిత్ షా గారు కూడా మన రాజధాని మన అమరావతిలో తిరిగి వస్తుందని కమిట్మెంట్ ఇవ్వటం జరిగింది. So it's a very lucky day to be with all of you. పడి IT companies లో పనిచేసే మహిళలు కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, చాలా ఆప్యాయంగా ఉంటారు. మీరందరూ చాలా నిజాయితీగా పనిచేస్తారు. So I'm really inspired to see that as well. అదే కాకుండా ఇప్పుడు ఎన్టీఆర్ గారి గురించి మీకు తెలుసండి, మహిళలకు ఎంతో రెస్పెక్ట్ ఇచ్చిన ఆయన మహిళలకు ఆస్తిలో సమాన హక్కు ముందర ఆయనే ఇచ్చారు. ఇవన్నీనే కాకుండా మన దీపం పథకం ద్వారా మహిళల్ని ఎవరైతే వంటగదిలో బాధపడుతూ ఉండేవారో వాళ్ళని ఎంపవర్ చేసింది ఆయనే. ఇప్పుడు మామగారు నారా చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడాలంటే మహిళలకు ఎంతో చేశారు. ఇక్కడ నేను చాలా మంది ఎడ్యుకేటెడ్ మహిళల్ని కూడా చూస్తున్నాను, ఎవరైతే డాక్టర్స్ లేకపోతే ఇంజనీర్స్. నేను కూడా ఒక ఇంజనీర్ నేనండి. దాని ఘనత ఆయనే. ఎందుకంటే మన భారతదేశంలో ప్రొఫెషనల్ ఎడ్యుకేషన్ లో మహిళలకి మొట్టమొదట రిజర్వేషన్ ఇచ్చింది ఆయనే. వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడగలుగుతున్నారు. అదే కాకుండా డ్వాక్రా ప్రాజెక్ట్స్ ని కూడా ఈ స్థాయిలో ఎంకరేజ్ చేసింది నారా చంద్రబాబు నాయుడు గారు. దాని ద్వారా ఎంతో మంది మహిళలు బాగుపడారు. వాళ్ళు చేసిన ఉత్పత్తుల్ని వాళ్ళు ఎక్స్పోర్ట్ చేసుకున్నారు, లాభాలకు కూడా వెళ్లారు. ఇవన్నీనే కాకుండా ఆయన మహిళలు సంక్షేమం కోసం ఇంట్లో కూడా చాలా ఎక్కువ చేసేవారండి. నేను ఇంటర్నేషనలీ చదువుకోవటానికి నేను చాలా గర్వంగా ఉంది. లోకేష్ గారు ఎన్నో ఇబ్బందులు చూశారు గత 5 సంవత్సరాలుగా, మీరందరూ చూశారు. తప్పుడు కేసులు పెట్టడం జరిగింది. మన మంగళగిరిలో ఉండే మా ఇంటి మీద దాడి చేయడం జరిగింది. అదే కాకుండా రాజ్యాంగానికి వ్యతిరేకంగా నారా చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెట్టడం జరిగింది. మీరంతా చూశారు. మీరంతా పెద్ద సంఖ్యలో బయటకు వచ్చి సపోర్ట్ చేశారు. ఇప్పటిదాకా మన మంగళగిరిలో ఎంతో కొంత డెవలప్మెంట్ జరిగిందంటే అది నారా చంద్రబాబు నాయుడు గారి హయాంలో, అవునా కాదా? లోకేష్ గారు ఎన్నో కంపెనీస్ ని తీసుకొచ్చారు. దీనివల్ల చాలా మందికి ఎంప్లాయ్మెంట్ కలిగింది. లాస్ట్ 5 ఇయర్స్ లో ఏమీ జరగలేదు. ఏ కంపెనీస్ ఇక్కడికి రావాలనుకున్నారో ఆ కంపెనీస్ కూడా తిరిగి వెళ్ళిపోయాయి. ఏం డెవలప్మెంట్ జరగలేదు. మన మంగళగిరికి లోకేష్ గారికి ఒక పెద్ద విజన్ ఉందండి. మన పరిశ్రమలు తీసుకుని రావాలి, మన పిల్లలకి మంచి విద్య ఇక్కడే కలగాలి, వాళ్ళందరికీ ఆపర్చునిటీస్ ఇక్కడే కలగాలి. ఇప్పుడు ఎయిమ్స్ హాస్పిటల్స్ ఎంప్లాయీస్ ని కలిసి వస్తున్నానండి. వాళ్ళు కూడా చెప్తున్నారు ఎయిమ్స్ ని ఇక్కడ తెచ్చిన ఘనత నారా చంద్రబాబు నాయుడు గారిదే. అండ్ ఇక్కడ రోడ్లు బాగాలేవు, నేను చూస్తున్నాను మున్సిపాలిటీలో డ్రైనేజ్ కూడా బాగాలేదు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అనేది ఏర్పాటు చేసుకోవాలి. అండ్ మంగళగిరిని not just as educational hub, ఒక కల్చరల్ క్యాపిటల్ గా మనం ఏర్పాటు చేసుకోవాలి.
We are known for ఇక్కడ ఉన్న వీవర్స్, ఇక్కడ చేనేత పరిశ్రమ అనేది అభివృద్ధి చేసుకోవాలి. అండ్ not just that, ఇక్కడ స్వర్ణకారులు కూడా చాలా టాలెంటెడ్, అది అందరికీ తెలిసిందే. మన రాష్ట్రం అప్పుల పాలైపోయింది. అండ్ దీనికి తాకట్టు పెట్టేది మనందరి యాసెట్సే. మీ అందరికి ఉన్న ల్యాండ్స్ వాటన్నిటిని తాకట్టు పెట్టడం జరిగింది. ఇప్పుడు ల్యాండ్ డాక్యుమెంట్స్ కూడా అడుగుతున్నారు. చాలా ఇబ్బందిగా ఉంది చాలా మందికి. సో తప్పకుండా మన ఆంధ్ర రాష్ట్రాన్ని మన అభివృద్ధి చేసుకోవాలంటే నారా చంద్రబాబు నాయుడు గారే చేయగలుగుతారనే కాన్ఫిడెన్స్ మనందరిలో ఉంది. అవునా కాదా? అండ్ మన భవిష్యత్తు తరాలు, మన పిల్లలు అందరూ బాగుండాలంటే తప్పకుండా మన కూటమిని గెలిపించుకోవాలి మనము. Now is the time, now is the only chance that we have. మన ఆంధ్ర రాష్ట్ర పునర్వైభవం తిరిగి తీసుకురావాలంటే మనం చాలా రెస్పాన్సిబుల్ గా ఓటేయాలి. నేను ఇక్కడ వచ్చింది మిమ్మల్ని ఓట్లు అడగడానికి కాదు. మీరు చాలా రెస్పాన్సిబుల్ గా ఆలోచిస్తారని నాకు తెలుసు. కానీ మీరు బయటకు వచ్చి మీరు ఓటు వేయాలి, మీ హక్కును మీరు వినియోగించుకోవాలి. అదే కాకుండా మీ చుట్టూ ఉండే వాళ్ళని కూడా మీరు ఎంకరేజ్ చేయాలి. ఎందుకంటే ఇప్పుడు సమ్మర్, పీక్ సమ్మర్, మొన్న మొన్న టెంపరేచర్ 47 డిగ్రీస్ అని చెప్పారు, ఇంకా పెరగబోతుంది. సో మీరు చుట్టూ ఉండే వాళ్ళని ఎంకరేజ్ చేయాలి, సరిగ్గా ఆలోచించమని తప్పకుండా ఇన్స్పైర్ చేయాలి. సో మరొకసారి మీ అందరితో ఉండటం నాకు చాలా ఆనందంగా ఉంది.